పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని గాంధీ చౌరస్తాలో బీఆర్ఎస్ నాయకులు ఆందోళన చేపట్టారు. అక్రమ మట్టి బూడిద రవాణాను అరికట్టాలని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. అవినీతిని నిరోధించాలని ప్రశ్నించిన తనపై వచ్చిన ఆరోపణలు అవాస్తవమని బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరిత తడిబట్టలతోటి చౌరస్తా సమీపంలోని పోచమ్మ గుడిలో ప్రవేశించి ప్రమాణం చేశారు. మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గులాబీ పార్టీ శ్రేణులు కౌశిక హరికి సంఘీభావం తెలిపారు. ఇటీవల అర్ధాంతరంగా మండల కేంద్రం నుంచి ఇటుక బట్టీలకు అక్రమంగా మట్టి తరలిస్తున్నారని కౌశిక హరి మీడియా సమావేశంలో పెట్టి ఆరోపించారు. అన్ని అనుమతులతో మట్టిని తరలిస్తున్నామని తమను హరి బెదిరింపులకు గురి చేస్తూ డబ్బులు డిమాండ్ చేశారని ఇటుక బట్టీల యజమానులు ప్రతి ఆరోపణలు చేశారు. దీంతో నిజం నిరూపించుకునేందుకు తడిబట్టలతో పోచమ్మ గుడిలో ప్రవేశించినట్లు పేర్కొన్న బీఆర్ఎస్ నేత కౌశిక హరి పేర్కొన్నారు. నియోజకవర్గంలోని జరుగుతున్నటువంటి అక్రమ బూడిద మట్టి దందాలో ఎమ్మెల్యే హస్తము ఉందని, అందుకు బహిరంగ చర్చకు తాము సిద్ధమని, సమయం చోటు చెప్పాలని సవాల్ విసిరారు.
ప్రమాణం చేసి చెప్తున్నా, బూడిదల కానీ మట్టిలో కానీ ఇప్పుడు జరుగుతున్న పోరాటంలో ఎక్కడ కూడా డబ్బుల ప్రమేయం రాలేదు, ఎవరిని డబ్బులు అడగలేదు. అనవసరమైన ఆరోపణ చేస్తారు. ఆ ఆరోపణను కూడా నేను నిరూపించుకోవడానికి ఒక ఒక బూడిద దొంగ, ఒక మట్టి దొంగ, ఒక అవినీతి ఎమ్మెల్యే చేసినటువంటి ఈ దానికి నేను నిరూపించుకోవడానికి సిద్ధమై ఒక హిందువుగా కావచ్చు, నా బొట్టు మీద కూడా కామెంట్ చేశారు, బరాబర్ బొట్టు పెట్టుకుంటా, డైలీ బొట్టు పెట్టుకుంటా. దీని మీద ప్రమాణం చేసి నన్ను నమ్మే నా మనుషుల మీద, నా ఫ్యామిలీ మీద ప్రమాణం చేసి కొబ్బరికాయ కొడుతున్నా.
ముర్మూరులో జరిగే నమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని మీద టీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరం కూడా దీన్ని ఖచ్చితంగా
లేదు, పది నిమిషాలల్లో వెళ్ళిపోతాం మేము. మేము నిరసన చేస్తున్నాం. మా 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 ఫీలింగ్ ప్రజలకు హామీలనే మీదనే నేను అడుగుతున్నా. ఎవరు ఈ సంవత్సరం పదిహేను నెలలు అవుతుంది నువ్వు పాలన గద్దెనెక్కి, ఆ పాలనలో జరుగుతున్న పొరపాట్ల గురించి అడుగుతున్నా. వీళ్ళందరూ నేను పార్టీలు మారినా అది మారినా, పార్టీలు ఎవరు మారని వాళ్ళు మక్కాన్ సింగ్ మారలేదా, రేవంత్ రెడ్డి మారలేదా, రోజు ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు మారలేదా? నేను అడిగే అవినీతి మీద మాట్లాడుతూ ఉంటే పార్టీ మారినా, నేను అది కూడా చెప్తా ఉన్నా ఇక్కడ ఉన్న మీ స్థానిక నాయకులకు. ఒకవేళ చర్చ చేద్దామంటే ముప్పై ఏళ్ళ చరిత్రను కూడా చర్చ చేద్దాం మక్కాన్ సింగ్ది, అడిగిరండి మీరు, దానికి కూడా నేను రెడీ.
ముప్పై ఏళ్ళది మాట్లాడదామంటే ముప్పై ఏళ్ళది మాట్లాడదాం, ఏడాది మాట్లాడదామంటే ఏడాది మాట్లాడదాం. ఆరు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన చేస్తున్న దోపిడీ విధానం మీద మాట్లాడదామంటే దాని మీద, దేని మీదకైనా రెడీ అని మేము చెప్తా ఉన్నాం. ఇవాళ పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, మా పెద్దలు చంద్రన్న వచ్చిండు, డిప్యూటీ మేయర్ గారు, అన్ని రకాల మా బీఆర్ఎస్ నాయకులు అందరూ వచ్చారు. మేము రాబోయే కాలంలో పార్టీ ఆధ్వర్యంలో తప్పకుండా ఈ ఊరు ఎదుర్కొంటున్న దుర్మార్గాలను ఏదైతే కూల్చివేతలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఓసీ ఫైవ్ కావచ్చు, నువ్వు ఓసీ ఫైవ్ వేరే మీద ఏం వసూలు చేసినావో కూడా మాకు కిరికిరి, ఇవన్నీ కూడా మాట్లాడతామని అవరు మా మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు చందర్ గారు రాబోయే కాలంలో ఏంది అనేది కూడా వారు మాకు మార్గదర్శనం చేస్తారు. దీని గురించి.
సంవత్సర కాలంగా రామగుండం నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నటువంటి వనరులను దోపిడీ చేస్తూ, చట్టాలను ఉల్లంఘిస్తూ అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా విచ్చలు విడిగా ఇలా దోపిడీ చేస్తున్నట్టుగా ఇలా పత్రికలలో వస్తూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి గారు వారు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఒక ప్రకటన చేస్తూ కనీసము ఆ పాండుకు వెళ్దామంటే కూడా వెళ్లకుండా అడ్డుకోవడం, మట్టి విషయంలో మాట్లాడితే వేరే విధంగా మాట్లాడడం. అసలు ఈ యొక్క ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి పాలకులు వీళ్ళ ఆలోచన ఏంది? అసలు మిమ్మల్ని ఏది ప్రశ్నించొద్దా, ఏమి అడగద్దా? అడిగితే దాని మీద సమాధానం చెప్పాల్సింది పోయి ఉల్టా నాయకుల మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది ప్రజాస్వామ్యానికే ఇది గొడ్డలి పెట్టు. ప్రజాస్వామ్య దేశంలో ఎవరికైనా ప్రశ్నించేటువంటి హక్కు ఉంటుంది. ప్రతిపక్షాలుగా మేము ప్రశ్నిస్తాం. దానికి నిజంగా మీరు మట్టి దోపిడీ చేయనట్టయితే, బూడిదలో దోపిడీ జరగనట్టయితే మీరు స్పందించండి. అధికారులు వెంటనే దీని మీద స్పందించాలి. కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు దీని మీద స్పందించాలి. లేకపోతే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రెవెన్యూ ఆఫీస్ దగ్గర కానీ, కలెక్టర్ ఆఫీస్ దగ్గర కానీ మేము ముట్టడి చేయడానికి, ఇక్కడ ఎమ్మెల్యే కార్యాలయాన్ని ముట్టడి చేయడానికి ఈ యొక్క కార్యాచరణ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాము.